పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పొట్టి శ్రీరాములు nellore జిల్లా కావలి నియోజకవర్గానికి చెందిన మన్నెమాల సుకుమార్ రెడ్డిపై గతంలో విధించిన సస్పెన్షన్ ఎత్తివేయడమైంది. సస్పెన్షన్ ఎత్తివేసిన వెంటనే పార్టీలో పదవి బాధ్యతలు కందుకూరు నియోజకవర్గ వైసీపీ పరిశీలకునిగా సుకుమార్ రెడ్డి ఇవ్వడం జరిగింది. కావలి ముస్లిం సెంటర్లో సుకుమార్ రెడ్డి యువత లీడర్ మధు ఆధ్వర్యంలో బాణసంచ కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మందా మధు మాట్లాడుతూ, మా ఆరాధ్య దైవం శ్రీ మన్నెమాల సుకుమార్ రెడ్డి వెంట ఆయన అడుగుజాడల్లోనే మేము ఉంటామని, వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
జై ఎంఎస్ఆర్, జై ఎంఎస్ఆర్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం. ఎందుకంటే మన్నెమాల సుకుమార్ రెడ్డి అనే మా సారు, మా ఆరాధ్య దైవం, ఆయన సస్పెండ్ చేసిన సందర్భంగా, ఆయన ఇవాళ రాత్రి సస్పెండ్ ఎత్తేసిన సందర్భంగా మేము ఇవాళ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. మా ఊపిరి ఉన్నంత, మా ప్రాణం ఉన్నంత వరకు మేము సుకుమార్ రెడ్డి గారి వెంటే ఉంటాము. ఈ రోజుకైనా ఏ రోజుకైనా మేము ఆయన వెంట ఉండి మేము నడుస్తున్నాము. ఈ సందర్భంగా ముసునూరులో సుకుమార్ రెడ్డి సార్ ఎంఎస్ఆర్ యూత్ అని మేము ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. జై ఎంఎస్ఆర్, జై ఎంఎస్ఆర్, జై ఎంఎస్ఆర్.